నమస్తే అండి అందరికీ. నా పేరు రాఘవేంద్ర చౌదరి. నేను siolgenetics నుంచి వచ్చాను. ఇది కరీంనగర్ డిస్టిక్ పెద్దపల్లి మండల్లో కొత్తూరు గ్రామంలో ఉన్నాం మనం.
పెద్దపల్లి.
తాత మీ పేరు?
నర్సయ్య, భూతగడ్డ నర్సయ్య.
బోతగడ్డ నర్సయ్య గారి పొలం దగ్గర ఉన్నాం. మీరండి?
కుమార్.
కుమార్, మన కుమార్ కూడా ఉన్నాడు. కుమార్ కూడా మన Bold10 కూడా వాడిన మన రైతే. ఈ కొమ్మలు లెక్కేయి,
కొమ్మలకి అన్న.
ఓ కొమ్మ తెంపేయి లెక్కేసుకుంటూ.
1, 17, 18, 19, 20, 20, 20 అనుకో ఇక.
18, 20, 21 కొమ్మలు ఉన్నాయి. సో 21 కొమ్మలు మీ కొమ్మకి ఆల్మోస్ట్ మీకు ఇందాక ఎన్ని వచ్చినాయి గింజలు? 18 గింజలు వచ్చినాయి.
అవును.
అంటే ఎన్ని ఉన్నట్టు మనకి ఒక్కొక్క కంకిలో? 300 పైన గింజలు ఉన్నాయి మీకు.
60, 360, 360.
360 పైన ఉన్నాయి మనకి గింజలు మనం చూసుకునేటట్లయితే. ఎందుకంటే మనం ఇందాక లెక్కేసింది పైన చిన్నది లెక్కేసినాం.
చిన్నదే.
మీరు కిందకు వచ్చేసరికి మనం చూసినాం కదా తాత, ఒకే దాంట్లో 30 దాకా ఉన్నాయి గింజలు ఓ కొమ్మకి.
ఉన్నాయి ఉన్నాయి.
నీ చిన్న దాంట్లో 18 ఉన్నాయంటే నీకు ఇంకా 30 దాకా ఉంటాయి. సో మీకు ఒక్క లావు కంకి మన ఇది Bold10 siolgenetics Bold10లో మీకు ఆల్మోస్ట్ కంకికి 300 గింజలు పైన ఉన్నాయి మీకు. సో మీకు ఇది దిగుబడి వచ్చిద్దా రాదా?
వస్తుంది వస్తుంది.
నువ్వు చెప్పు, నేను చెప్పడం కాదు. వస్తుంది కదా, దిగుబడి వచ్చిద్ది.
గింజలు ఎక్కువ ఉన్న దానికి దిగుబడి వస్తుంది, గింజలు తక్కువ ఉన్న దానికి దిగుబడి రాదు.
ఇందాక నువ్వు పట్టుకున్నావు కదా తాత ఒకటి, నీకు అది ఎట్లా అనిపించింది, నీకు ఇది ఎట్లా అనిపించింది? మన బరువు ఇది వజన్ తక్కువ ఉంది ఇది.
ఇది వదన ఉంటుంది, అది వదన తక్కువ ఉంటుంది.
సో మన దాంట్లో గింజలు ఎక్కువ ఉంటాయి. నీ కండె పొడుగు ఎట్లుంది? నీ కంకి పొడుగు, గింజల కూర్పు ఎట్లుంది చూడు, ఒత్తుగా ఇలా గింజ మీద గింజ నీకు వస్తుంది నీకు.
పొడగ వచ్చింది. మంచిగానే ఉన్నాయి, సూపర్ ఉంది.
సో తాత నువ్వు ఇన్ని సంవత్సరాలు 1010 రకాలు ఎన్నో వేసి ఉంటావు.
వేసినాం.
మన దానికి దానికి నీకేమన్నా తేడా కనిపించిందా?
తేడా ఉన్నది.
ఏం తేడా ఉంది చెప్పు.
అది గింజలు ఎక్కువ ఉన్నాయి, గొరక పెద్ద ఉంది.
గొలక పెద్దగా ఉందా? ఈ నంబర్ పేరు ఏంది?
నంబర్ ఆదికే Bold10.
Bold 10. Bold 10, Bold 10. మనం 1010 రకాల్లో మనం ఇది కొత్త నంబర్ ఇచ్చాము. ఆల్మోస్ట్ మీకు మీరు హైబ్రిడ్ విత్తనాలు వేసుకున్నా కూడా మీకు 300 గింజ, 350 గింజ వస్తుంది. మన ఇంప్రూవ్డ్ ఇది రీసెర్చ్ వెరైటీకే మనకి 350 గింజ ఉంది మన Bold10లో. సో మీరు యావరేజ్ తీసుకున్నా సరే, మనం ఇప్పుడు కాలువడ్డు తీసుకుంటే మనకి 350 గింజ మనకు కనిపించి ఉంటుంది. బట్ లోపలికి వెళ్తే అయితే మీకు 270, 280 గింజ మీకు ఈజీగా ఉంటుంది కదా మనకి.
ఉంటాయి ఉంటాయి.
సో మీరు తక్కువలో తక్కువ మీరు 260, 70 నుంచి మీరు గింజలు ఇక పైకి తీసుకోవచ్చు ఒక కందెలో. సో ఆటోమేటిక్గా మీకు దిగుబడి బాగా వస్తుంది మీకు.
అవును, ఆర్య గడ్డడు పంప కర్రకలేదా?
అది ఇంకా బాగుంటుందా కొంచెం? సరే చూద్దాం. గింజ ఇంకా మొత్తం పాలు పోసుకుంటే మీకు బరువు ఇంకా వచ్చింది తాత. మీకు ఇప్పుడే మీకు ఇంత బరువు ఉంది చూడు ఒకసారి.
అవును అవును. ఇప్పుడు కరెక్ట్.
చెప్పు, మన నంబర్ ఎట్లుందో చెప్పు ఇక.
నంబర్ అయితే సరే, ఓకే. ఓకే.
ఓకేనా? నువ్వు ఎంత ఇస్తావు మార్క్స్ దీనికి?
ఆ?
నువ్వు 10కి ఎంత ఇస్తావు మార్కులు?
10కా?
మన నంబరు బోల్డ్ 10కి మీరు 10కి ఎంత ఇస్తావు మార్కులు అంటున్నా, ఇస్తావు అంటున్నా.
10కి 10 ఇచ్చినట్టే మరి.
ఇచ్చినట్టేనా? మరి చెప్పు కొంచెం గట్టిగా, బోల్డ్ 10 అని చెప్పు. బోల్డ్ 10.
Bold 10.
నేను 10కి 10 ఇస్తున్నా అని చెప్పు మార్కులు.
బోల్డ్ 10. 10కి 10 ఇచ్చినట్టే, కరెక్ట్ ఉన్నది. బోల్డ్ 10, 10కి 10 ఇచ్చినట్టే, 10.
కదా, నంబర్ మర్చిపోవు కదా పేరు?
ఏ, మర్చిపోను ఇక.
1010 రకాల్లో కొత్త రకం. ఏది పేరు, దీని పేరు?
బోల్డ్ 10.
అమ్మయ్యా.
అట్ల పేరేనా? అట్ల పేరే బోల్డ్ 10.
బోల్డ్ 10.